స్టార్ట్ చేయమని.
కొంచెం సబ్జెక్ట్ చెప్పండి మేడం. రెడీ ఉంది.
ఈరోజు అంగన్వాడీ యూనియన్ల మూడు సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. మేము కనీసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్మస్ రోజైనా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి తీపి కబురు చెప్తారని చెప్పేసి ఆశించాం. కానీ పండగలేమో ఈరోజు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు మాత్రం ఆకలి మంటలతోటి ఈ రోజుకి టెంటల్లో కొనసాగుతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మండి వైఖరి మానాలి, వెంటనే అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో అంగన్వాడీ అక్క చెల్లెమ్మల సందర్భంగా చర్చలో మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా మారుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కనీసం ఆ జీవో కూడా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. వెంటనే మినీ వర్కర్ల జీవో కూడా ఇవ్వాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు కనీసం ఈ ప్రభుత్వం పెట్టే టార్చర్ తట్టుకోలేక నిన్ననే తూర్పుగోదావరి జిల్లాలో అంగన్వాడీ వర్కరు చివరికి హాస్పిటల్ పాలైంది. లేక నిన్ననే తూర్పుగోదావరి జిల్లాలో అంగన్వాడీ వర్కరు చివరికి హాస్పిటల్ పాలైంది. మన అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలు కొడతా ఉంటే అంగన్వాడీల గుండెలు పగిలిపోయినాయి. చివరికి గుండె తట్టుకోలేక తిరుపతిలో ఒక అంగన్వాడీ వర్కరు హాస్పిటల్ పాలైంది. వర్కరు హాస్పిటల్ పాలైంది. మొన్న ఉయ్యూరులో ఒక అంగన్వాడీ వర్కరు సెంటర్లోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. ఇంత దుర్మార్గంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. కనీసం అర్ధాశతో చనిపోతున్న వాళ్ళకి బీమా సౌకర్యం కాదు కదా, మట్టి ఖర్చులు కూడా ఇవ్వకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకనే చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, కనీసం 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో ప్రకటించాలి, మట్టి ఖర్చులు ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మొన్న మంత్రి గారు చెప్తా మట్టి ఖర్చులు ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మొన్న మంత్రి గారు చెప్తా ఉన్నారు, అంగన్వాడీ గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులు 560 పోస్టులు ఈ ప్రభుత్వం వచ్చినాకే ఇచ్చామని చెప్తున్నారు. ఇది పచ్చి అబద్ధం. గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్టులు పరీక్ష పెట్టిన మాట వాస్తవం, ఈరోజు ప్రకటించిన మాట వాస్తవం. కానీ ఇప్పటికీ ఆ సూపర్వైజర్ పోస్టులకి పరీక్ష రాసి అర్హత కలిగి 164 మంది అంగన్వాడీలు ఎదురు చూస్తా ఉన్నారు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. ఆ సూపర్వైజర్ పోస్టులు కూడా ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నిన్న మేము గ్రామాల్లో, ఏరియాల్లో, నివాస ప్రాంతాల్లో లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళాం. లబ్ధిదారుల నుండి మాకు అపూర్వమైన మద్దతు ఉంది. ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్లను ఏదో పద్ధతిలో తెరచాలి అని చెప్పేసి 4 డిపార్ట్మెంట్ పెట్టి తలకిందులుగా తపస్సు చేసిన ఇంతవరకు ఒక్క పిల్లలకు కూడా సరైన తిండి పెట్టలేకపోతా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ఆ గర్భిణీలు, బాలింతలు, చిన్న పిల్లలకి నువ్వు అద్దెలు ఓనర్కి అద్దెలు మేము కట్టాం. నువ్వు వైఎస్ఆర్కి బిల్లులు ఇవ్వకపోయినా ఆ బిడ్డలకు మేము తిండి పెట్టాం. నువ్వు సక్రమంగా టీఏ బిల్లులు ఇవ్వకపోయినా ఆ రిపోర్ట్లన్నీ మా డబ్బులు పెట్టుకొని మేము వేసాం. అందుకని మేము లబ్ధిదారులను అప్పీల్ చేసాం, వాళ్ళు కూడా మాకు సపోర్ట్ గా నిలబడ్డారు. ఈరోజు లబ్ధిదారులకు ఇవ్వాల్సిన ఆహారం చాలా నాసిరకంగా ఉంటా ఉంది. రాగి పిండిలో ఇసుకొస్తా ఉంది, ముక్కిపోయిన అటుకులు ఇస్తా ఉన్నారు. ఈరోజు సరుకులు చాలా నాణ్యంగా ఉండట్లేదు. అందుకని నాణ్యమైన సరుకులు ఇవ్వాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు వెంటనే అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన హామీ ఏదైతే ఉందో తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, మినీ సెంటర్లు మెయిన్ చేస్తూ జీవో వెంటనే విడుదల చేయాలి, అన్ని డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. లేని పక్షంలో రేపు 27వ తారీఖున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేల ఇళ్లకి సామూహిక రాయబారాలు చేయాలని చెప్పేసి నిర్ణయం చేశాం. అంతేకాకుండా ఈరోజు సచివాలయ ఉద్యోగులు కూడా మేము సమ్మెలో ఉన్నాం. సమ్మె చేయటం అనేది మా హక్కు, కానీ ఈరోజు సమ్మెను విచ్ఛిన్నం చేయటానికి రకరకాల డిపార్ట్మెంట్లని ప్రభుత్వం మా మీద కుసిగొలుపుతా ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించాం. సచివాలయ ఉద్యోగులు కూడా వెనక్కి తగ్గాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే సచివాలయాలు కూడా అంగన్వాడీలు ముట్టడి చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా పోరాటం చాలా శాంతియుతంగా ఈ నెల 31 వరకు దశల వారీగా కార్యక్రమం రూపొందించాం. ప్రభుత్వం కనుక అంగన్వాడీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయకపోతే 31 నుండి మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Subbaramma, AP Anganwadi workers and helpers union, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
అందరినీ కలుపుకొని వెళ్తాం.
ఈరోజు రాష్ట్రంలో మరి 14వ రోజుకు చేరినటువంటి సమ్మెను మరి క్రిస్మస్ సందర్భంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టెంట్లలోనే మరి నిరసన తెలియచేసి సాయంత్రం 6 తర్వాత కూడా రాష్ట్రం అంతా కూడా సెమీ క్రిస్మస్ ను క్యాండిల్ ప్రదర్శనతో అంగన్వాడీ టెంట్లలోనే నిర్వహించామనేది అందరికీ తెలిసిన విషయం. ఈరోజు పత్రికల ద్వారా కూడా మరి సీఎం గారు కూడా చేరవేసినాం. సీఎం గారు బర్త్డే రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి టెంట్లకు సంబంధించిన మా న్యాయమైన సమస్యల కోసం మరి మంచి కబురు ఇస్తారని ఆశించాము. మరి అడగని వాళ్ళకి వేతనాలు పెంచాడు, అందుకు కూడా హర్షిస్తున్నాము. కానీ మేము అప్పటికే 10 రోజులు దాటిపోయినప్పటికీ కూడా 2-3 సార్లు చర్చలు జరిపి ఆ చర్చల్లో మరి చేయవలసిన రెండు ప్రధానమైన డిమాండ్స్ వేతనాల పెంపు, గ్రాడ్యుటీ ఇంప్లిమెంటేషన్, ఈ రెండు విషయాలు ఏమి చేయలేమని వాళ్ళు కరాఖండిగా చెప్పేసి మిగతా తాత్కాలికంగా చేయవలసిన సమస్యలను కూడా పరిష్కరిస్తామన్నారు. అందుకు కూడా అంగీకరించే ఈ రెండు ప్రధానమైన సమస్యలు పరిష్కరించేదాకా పోరాటం ఆపమని కూడా తెలియచేయడం జరిగింది. ఈ రోజు క్రిస్మస్ సందర్భంగా అయినా సరే ఉదయమే తీపి కబురు ఇస్తారని చాలా ఆశించాము. ఇంతవరకు ఇంకెలాంటి ప్రకటనలు రాకపోగా మంత్రి గారు ఆవిడకి ఇష్టం వచ్చినట్లు కోట్ల రూపాయలు అంగన్వాడీ కేంద్రాలకు ఖర్చు పెడుతున్నామన్నారు. అది సమంజసం కాదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా అంగన్వాడీ కేంద్రాలు నిర్వహణ జరగాలంటే ఆ ప్రభుత్వాలకు సంబంధించిన షేర్ను central government share, state government share రెండు వెచ్చించాల్సిందే. మరి చిత్తా విజయ ప్రతాప్ రెడ్డి గారు కూడా మరి వీళ్ళని వర్కర్స్ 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 అనాలని చాలా దుర్భాషలాడుతున్నారు. ఆయన కూడా నిన్ననే సీఎం గారికి వెళ్ళి మాట్లాడి వేతనాల పెంపు విషయం మాట్లాడుతున్నాడు. ఈ రోజు వరకు ఏం తెలియచేయలేదు. మరి ఈ సమ్మెను సామరస్యంగా శాంతియుతంగా నిర్వహించుతున్న సందర్భంలో మరి నేటికి సంబంధిత శాఖ మంత్రివర్యులు కానీ సీఎం గారు కానీ నేటికి ఎలాంటి హామీ ఇవ్వడానికి వాళ్ళు ముందుకు రావడం లేదు. కావున 31 తేదీ వరకు ఈ నిరసన ప్రదర్శనలు కొనసాగిస్తూనే 1వ తేదీ నుండి మరి సోదర పార్టీలను, రాజకీయ పార్టీలను కలుపుకొని వాళ్ళు ఇప్పటికే మరి 29వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా 28, 29 తేదీల్లో మరి రైతు సంఘాల సమన్వయ కమిటీలు, మరి ట్రేడ్ యూనియన్లు, ప్రజా సంఘాలంతా కూడా తీవ్రతరమైన వాళ్ళ అంకిత భావంతో మరి మాకంతా మద్దతు తెలియజేసడానికి వాళ్ళు కూడా ఇప్పటికే ప్రెస్ మీట్లు పెట్టారు. మరి సర్క్యులర్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సర్క్యులేషన్ చేశారు.
అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం దిగిరాకపోతే 1వ తేదీ నుండి మరి మా ఉద్యమాన్ని మరి రాజకీయ పార్టీలను కలుపుకొని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అంతలోపే సీఎం గారు మా న్యాయ సమ్మతమైన డిమాండ్స్ను పరిష్కరించాలి. లేని పక్షంలో ఆయన తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. Lalitha, AndhraPradesh Anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీసీ అనుబంధం.
మధ్యలో గంట వచ్చేయండి.
నేను అది పెట్టుకోవాలా? చెప్పను, అయినా 2 నిమిషాలు.
ఒక పెట్టక్క, నాకు కళ్ళు కనపడవు.
పర్లేదు, సరిపోయిందా? ఈ రోజున అంగన్వాడీ సమ్మె విషయంలో, అంగన్వాడీ కార్యకర్తల సమ్మె విషయంలో ప్రభుత్వ ఉదాసీన వైఖరిని మేము ఖండిస్తున్నాము. అంతేకాకుండా మంత్రులు కావచ్చు, అనుచరులు కావచ్చు, అంగన్వాడీ మహిళల పట్ల, ఉద్యోగుల పట్ల ఒక అనుచిత వ్యాఖ్యల్ని కూడా మేము ఖండిస్తున్నాం. అది ఒక చీరల విషయంలో కావచ్చు, ఇంకో వేరే విషయంలో కావచ్చు, నువ్వు 10th class చదివిన వాళ్ళు అనవచ్చు, ఇంకా ఇంకా అనేక చౌకబారు నేలబారు వ్యాఖ్యానాల్ని మేము ఖండిస్తున్నాం. ఏమడుగుతున్నారు అంగన్వాడీ వాళ్ళు? గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. అన్ని రాష్ట్రాల్లో ఏమైతే ఆ ప్రభుత్వాలు ఇస్తున్నాయో మాకు కూడా ఇవ్వండి అంటున్నారు. ఒక పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచమంటున్నారు, గ్రాట్యుటీని అమలు చేయమంటున్నారు. ఒక హర్యానా, గుజరాత్, కేరళ, తమిళనాడు, మన పక్కన తెలుగు రాష్ట్రం తెలంగాణలో అంగన్వాడీ కార్యకర్తల్ని వాళ్ళ శ్రమని గుర్తించి పెంచారు, జీతాలు పెంచారు. ఇంకా అనేక సౌకర్యాలు వాళ్ళు రాయితీలు కల్పించారు. అవే కోరుతున్నారు ఇక్కడ. గొంతెమ్మ కోరికలేమి అంగన్వాడీ మహిళలు కోరట్ల. మీరు గర్భిణీలు, ఉషశ్రీ గారు అంటున్నారు, గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకి ఇబ్బందులు అవుతున్నాయి, లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. అవును, ఇబ్బంది పడకూడదు అనుకుంటే మీరు చర్చ పరిష్కరించండి. పరిష్కరించకుండా ఒక ద్వంద్వ నీతిని, ఒక డబుల్ స్టాండర్డ్ మాటల్ని ఈ ప్రభుత్వం మాట్లాడుతుంది. దాన్ని ప్రజలంతా ఖండించాలని, అంగన్వాడీ సమస్యల విషయంలో ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి వారికి చేయూతని వాళ్ళు ఇప్పుడు లబ్ధిదారులందరూ, సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, లబ్ధిదారులందరూ కూడా అంగన్వాడీల పట్ల ప్రజలు కూడా మంచి ఒక సహానుభూతితో వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు. 11,500 పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచమని అడుగుతున్నారు. అదేమి గొంతెమ్మ కోరిక కాదు కదా. ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తుంది. గౌరవం అని పేరుతో, గౌరవ వేతనం పేరుతో అంగన్వాడీ మహిళల్ని అగౌరవపరుస్తున్నారు. మీరు తీరు మారాలని చెప్పి, సమ్మె పరిష్కరించే దిశగా ప్రభుత్వాలు కదలాలని చెప్పి, అనుచిత వ్యాఖ్యానాలు చెయ్యవద్దని, గౌరవించాలని చెప్పి, ఏ రోజైతే ముందు మీరు ఎలక్షన్ ముందు ఏ మాటలు మాట్లాడారో అమ్మ అక్క చెల్లి అని అదే విధానంతో సమస్యను పరిష్కరించి వాళ్ళకు ఒక వరాలు కానీ వాళ్ళ కోరికలు గుర్తించాలని ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జ్యోతి, విఆర్ జ్యోతి.
నేనేం చెప్పను.
ఒకసారి
ఒకసారి కరపత్రం అది పట్టుకోరా కార్యక్రమాలు.
కదా
షెడ్యూలా
ఉండండి, అయిపోయాను మరి.
తిని మాట్లాడి అయిపోయినాక, తిని మాట్లాడినాక ఒక నిమిషం నువ్వు మాట్లాడు.
లేదా ఇంక అయిపోయిందా? పెట్టుకున్నా
మాట్లాడు. మన
పెడుతున్నారు ఆయన, అది పెట్టుకొస్తున్నారు.
పెట్టాను. ఆయన జ్యోతి దేవి అని తీసాడా? నువ్వు మాట్లాడలే, రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఒక్క నిమిషం మాట్లాడేస్తా.
న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ రోజుకి 14 రోజుల నుంచి అంగన్వాడీలు సమ్మె చేస్తా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఈవేళ దేశం ప్రపంచం అంతా క్రిస్మస్ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాయి. కానీ అంగన్వాడీ మహిళలు మాత్రం టెంట్లలో కూర్చుని ఉన్నారు. పైగా అక్కడ అక్కడ క్రిస్మస్ జరుపుకున్నారు కేక్ కట్ చేసుకుని. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రీస్తు బానిస బ్రతుకులకి వ్యతిరేకంగా పోరాటం చేశాడు ఆయన. అలాగే ఈ రోజున అంగన్వాడీలు కూడా బానిస బ్రతుకులే బ్రతుకుతున్నారు. కాబట్టి ఆ బానిస విముక్తి చేయండి, మాకు వేతనాలు పెంచండి అంటే ఆ వేతనాలు పెంచకుండా గ్రాడ్యుయేట్ ఇవ్వకుండా మిగిలినవన్నీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పైగా ఆ వైసీపీ మేధావి వర్గం అంట. మేమైతే మేధావి వర్గం అంటలేదు, మేధావులేమో అనుకుంటున్నాం మేమైతే, వాళ్ళు మేధావులు అని మేము మాట్లాడుతున్నాం. అదే ఊర్లో ఉన్న అంగన్వాడీ వర్కర్కి 11,500 ఎందుకు అని చెప్పి మాట్లాడుతున్నారు. అదే ఊర్లో ఉన్న ఆ ఆయమ్మకి 7,000 ఎందుకు అని మాట్లాడుతున్నారు. అదే ఊర్లో ఉన్న వర్కర్లకి హెల్పర్లకి కూరగాయలు ఏమైనా ఫ్రీగా పంచుతున్నారా? నిత్యావసర వస్తువులన్నీ ఫ్రీగా పంచుతున్నారా? ఇంటద్ది ఫ్రీగా ఇస్తున్నారా? కరెంటు బిల్లు మీరు 2014 నుంచి ట్రూ ఆఫ్ ఛార్జీలు వేశారు, అవి ఫ్రీగా ఇస్తున్నారా? ఇంటి పన్నే ఒకటే కాదు, ఇంటి పన్ను, అలాగే చెత్త పన్ను, నీటి పన్ను, ఈ పన్నులన్నీ మీరు ఏమన్నా ఊళ్ళో ఉన్నారండి ఫ్రీగా ఇస్తున్నారా? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మీకు మద్దతు చేస్తే మద్దతు తెలియజేస్తే తెలియజేయండి న్యాయమైన డిమాండ్లకి. అంతేకాకుండా ఇటువంటి వల్గర్గా మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదని చెప్తున్నాం. అలాగే మీ ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒళ్ళు బలిసి అంగన్వాడీలు రోడ్డు ఎక్కారని చెప్పి. ఒళ్ళు ఎవరికి బలిసిందో? ఒళ్ళు మీ ఎమ్మెల్యేకి మీకు బలిసింది. ఎందుకంటే ఎన్నికల ముందు ఒక మాట చెప్పారు, ఎన్నికలు అయిన తర్వాత ఒక మాటలు చెప్పారు. ఎవరికి ఏం బలిసింది అనేది ప్రజలే చూస్తున్నారు. కాబట్టి ఇటువంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి మరొకటి మిమ్మల్ని హెచ్చరిస్తూ, ఈ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేసి సమ్మె విరమింప చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇది పట్టుకుంటాం, కొద్దిలు పెంచుద్దాం.